Praise the Lord. ఫిబ్రవరి 11వ తేదీ 2025 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 28వ అధ్యాయము 6వ వచనం. యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రము కలుగును గాక. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవునికి మనం చేయు ప్రార్థనల్లో విజ్ఞాపన ప్రార్థన, విజ్ఞాపన ధ్వని ముఖ్యమైనది. యేసుక్రీస్తును నమ్ముకున్న వారముగా మనం తప్పక ఈ ప్రార్థన చేసిన తర్వాతే మన ప్రార్థనలను, విన్నపములను చేయాలని వాక్యం చెబుతున్నది. మనం ఆ స్థితిలో ఉంటేనే మనకు కావలసినవల్లా నెరవేరగలవు. ఇతరుల కొరకు విజ్ఞాపన చేస్తే నేరుగా దేవుని సన్నిధికి చేరి వాటితో పాటు మన అంశం నెరవేర్పులోనికి వచ్చే సందు దొరుకుతుంది. మన అంశంలో ఎందుకు నెరవేరడం లేదని దేవుని మీద నింద వేస్తున్నామా? అలాగూ చేయవద్దు. ప్రియమైన దేవుని బిడ్డలమైన మనము ముందుగా ఇతరుల క్షేమము కొరకు వారికి కావలసినవి మొర్రపెట్టే విధంగా ఉంటే వారి అంశములు మన ప్రార్థనలు కూడా నెరవేర్పులోనికి వస్తాయి. ఇలా ప్రార్థించుట ద్వారా దేవుని ప్రేమగా మారుతుంది. ఎందరో మన అనుదిన జీవితంలో మా కోసం ప్రార్థించండి అని కోరుతూ ఉంటారు. మనం కూడా ఒప్పుకుంటూ కూడా ఉంటాము. అయితే మర్చిపోతుంటాం. అలా కాక విజ్ఞాపన ధ్వని చేయటం ద్వారా దేవుడు మనకు తోడై ఉండి నడిపిస్తానని వాగ్దానమిస్తున్నాడు. గనుక ఆ విధముగా విజ్ఞాపన ప్రార్థనలు చేసి దేవుని ప్రేమను కలిగి ఉందాం. కావున నిన్ను వలె నీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించమన్న దేవుని ఆజ్ఞను గైకొనుచు నడవగల గొప్ప అంతస్తు త్రియేక దేవుడు మనకు అనుగ్రహించి ఆశీర్వాదాల వర్షం కుమ్మరించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.